గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధ్యమైందా? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ గ్రామాల్లో గత పదేళ్లలో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఎంతవరకు సాధ్యమైంది? గ్రామాలు ఆర్థికంగా, సామాజికంగా పరిపుష్టం కావాలి అంటే ఏం జరగాలి? పల్లెలు సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే ఏం చెయ్యాలి? స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్న గ్రామీణ ప్రజలు సంతోషంగా ఎందుకు లేరు? గ్రామాలలో కుటీర పరిశ్రమల వల్ల మంచి ఫలితాలు ఎలా వస్తాయి? అధికార దుర్వినియోగాన్ని, అవినీతిని అడ్డుకోవాలన్న గాంధీజీ కలలు కొంతవరకైనా సాధ్యమయ్యాయా? గ్రామాల్లో విద్య వ్యవస్థ అభివృద్ధి జరగాలన్న ఆయన కోరిక నెరవేరిందా? ప్రస్తుతం గ్రామాల్లో ఉన్నత విద్యావంతుల సంఖ్య పెరుగుతుందా? గాంధీజీ కోరుకున్న పరిపాలన వికేంద్రీకరణ జరిగిందా? గ్రామాల నుంచి పట్టణాలకు వలస వెళ్లే వారిని ఆపడం సాధ్యమైందా? గ్రామాలకు అవసరమైన నిత్యావసర వస్తువులు, పనిముట్లు, బట్టలు గ్రామాల్లోనే తయారు చేయడం సాధ్యమా? గ్రామీణ పారిశుద్ధ్యం, మరుగుదొడ్లు ఎంతవరకు సాధ్యమయ్యాయి? గాంధీజీ కోరుకున్న విధంగా మహిళలు గౌరవింపబడుతున్నారా? మహిళలకు ఆర్థికపరమైన స్వేచ్ఛ, సంపాదన పెరిగిందా? గ్రామాలలో అస్పృశ్యత నిర్మూలన, సామాజిక న్యాయం సాధ్యమైందా? గ్రామాలలో మద్యపానాన్ని ఎంతవరకు నిరోధించగలరు? గాంధీజీ పేద ప్రజలకు మద్దతించారా? పెత్తందారులకు మద్దతించారా? కొత్త రాష్ట్రాలుగా ఏర్పడిన తరువాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు గ్రామాలను, గ్రామీణ ప్రజలను పట్టించుకుంటున్నాయా? ఈ విషయాలపై ఈ ఆదివారం ఉదయం పదకొండు గంటలకు జన విజ్ఞాన వేదిక జాతీయ కమిటీ నిర్వహిస్తున్న వెబినార్లో చర్చించుకుందాం. ఈ కార్యక్రమాన్ని GR TV Telugu YouTube ఛానల్లో లైవ్లో చూడండి.